అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఏంటంటే చూడండి, హార్వెస్టింగ్ వీడియో అనమాట ఇది. వంకాయ చెట్లు మావి చూపించాను కదా, మొన్న చూపించినప్పుడు చిన్నగా ఉన్నాయి కదా, ఇవాళ చూడండి హార్వెస్ట్ చేస్తున్నాం, కట్ చేస్తున్నాం చూడండి. ఈరోజు వంకాయ కర్రీ చేసుకుందాం అనుకుంటున్నాము. పైన కూడా కొన్ని చెట్లు ఉన్నాయి కదా, పైవి కిందివి అన్నీ కట్ చేద్దామని వెళ్ళాను. చాలా బాగా ఉన్నాయండి, లేతగా మంచిగా ఉన్నాయి. మనం బయట తెచ్చుకునే వాటికన్నా మనం ఇంట్లో ఏం ఆర్గానిక్గా ఇలా పండించుకొని తింటే చాలా బాగుంటాయి కదా. మా వంకాయలు అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అంత చిన్న చెట్టుకే మంచిగానే వచ్చినాయి. ఒక పదిగాలు వచ్చినాయి. అది బియ్యం సంచిలో పెట్టినా కదా, చూడండి ఆ చెట్టుకి ఎన్ని గణం వచ్చినాయో. అసలు ఎక్స్పెక్ట్ చేయలే కూరకు సరిపోయాన్ని వస్తాయని. ఒక రెండు మూడు చెట్లయే ఇన్ని వంకాయలు అయినాయి మాకు. ఈరోజు కర్రీకి సరిపోతాయండి మాకు. అయితే ఇంకొంచెం ఉంచుదాం అనుకున్నాను. అదేంటంటే పెద్దగా అయిన వంకాయలు అట్లే ఉంచేసరికి చిన్న వాటికి బలం సరిపోక అవి పెరగట్లేదు. ఇది కాకరకాయ పిందెలు వచ్చినాయి చూడండి. కాకరకాయ చెట్టు కూడా దాన్ని మంచిగా వస్తుంది, చాలా గ్రీన్ ఉంది చెట్టు కూడా, పిందెలు కూడా హెల్తీగా ఉన్నాయి. అవి కూడా త్వరలోనే హార్వెస్ట్ చేసేటప్పుడు మీ అందరికీ తప్పకుండా చూపిస్తా. ఇవన్నీ కాకరకాయ పిందెలు అండి, చాలా వచ్చినాయి కాకరకాయ పిందెలు. ఇంకా మా పైన ఇంత చిన్న గార్డెన్లోనే ఇంత చిన్న బకెట్లో సంచిలో వీటిల్లో పెడితేనే ఇట్లా వస్తున్నాయి అంటే, ఇంకా ప్లేస్ ఉన్న వాళ్ళు మన ఇంట్లో బియ్యం సంచులు ఉంటాయి కదా, వాటిలో నింపుకొని పెట్టుకోవచ్చు. బీరకాయలు కూడా మళ్ళీ వస్తున్నాయి మాకు. ఇంతకుముందు హార్వెస్ట్ చేశాను కదా, ఇప్పుడు మళ్ళీ వస్తున్నాయి చూడండి. బీర బీరకాయ పిందెలు చాలా ఉన్నాయి మా చెట్టుకి. ఇలా హ్యాపీగా ఇలా పైకి వెళ్ళి చెట్లను చూస్తూ ఇలా తెంపుతుంటే ఎంతో హ్యాపీ అనిపిస్తుంది. Next we are waiting for star fruit అండి. పూత అయితే వచ్చింది, కాయలు నిలబడాలని కోరుకుంటున్నాను. ఫ్రూట్స్ తప్పకుండా ఫ్రూట్స్ వచ్చిన తర్వాత మీ అందరికీ చూపిస్తా. పూత అయితే చాలా బాగా వచ్చింది, చెట్టు కూడా హెల్దీగానే ఉంది. ఇది ఉల్లి అవి ఉల్లిపాయలు పెట్టాం కదండి, అది అది ఒక టమాటా ఉంది, అది పండలేదు ఇంకా. ఇది బచ్చల కూర చెట్టు కూడా ఉంది మాకు.
ఈ క్లాత్.
ఈరోజు హార్వెస్ట్ ఎలా ఉందో మీరు తప్పకుండా చెప్పాలి. Thank you. Harvest అందరు చూశారు కదా, మా వంకాయలు ఎలా ఉన్నాయో చెప్పండి. అలాగే తప్పకుండా మా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you for watching.